శనివారం Mahatma Jyoti Phule Andhra Pradesh B C welfare residency ఐదవ తరగతి అర్హత పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ అర్హత పరీక్షలు రాయడానికి బేతంచర్ల మండల పరిధిలోని గోర్మాన్కొండ సమీపంలో ఉన్న Mahatma Jyoti Phule Andhra Pradesh B C welfare residential school and junior కళాశాలలో పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. బేతంచర్ల మండలంలోని విద్యార్థులు మాత్రమే కాకుండా కర్నూలు ఉమ్మడి జిల్లాలోని ఆయా నియోజకవర్గాలు, మండలాలు, ఆయా గ్రామాల నుండి అధిక సంఖ్యలో విద్యార్థులు అర్హత పరీక్ష రాయడానికి ఇక్కడికి వచ్చారు. ఈ అర్హత పరీక్షల్లో సీటు సాధించిన విద్యార్థులకు ఐదవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ప్రభుత్వం ఉచిత విద్య, ఉచిత వసతి, ఉచిత హాస్టల్తో పాటుగా విద్యార్థులకు కావలసిన అన్ని రకాల సౌకర్యాలను ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. బేతంచర్ల మండల పరిధిలో నిర్మించిన ఈ రెసిడెన్షియల్ పాఠశాల అండ్ జూనియర్ కళాశాల నిర్మాణం అట్మాస్ఫియర్ అమెరికాలో ఉన్నామా లేక ఆంధ్రాలో ఉన్నామా అనిపించేలా ఉందని ఇక్కడికి వచ్చిన పలువురు అంటున్నారు. అదేవిధంగా విద్యార్థులు తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చారు. మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిర్మించిన విద్యా సంస్థలు మరియు వాటి యొక్క ప్రాముఖ్యత మనం ఈ రోజు ఇక్కడికి వచ్చిన ఈ బీసీ రెసిడెన్షియల్ విద్యా సంస్థల గురించి పరీక్షలు రాయడానికి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్స్ మరియు విద్యార్థులకు సంబంధించిన గార్డియన్స్ ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారి మాటల్లో ఈ విద్యా సంస్థల గురించి వారేమంటారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
హలో అండి, Jyotiba Phule B C welfare గురుకుల ఎగ్జామినేషన్ సెంటర్ అనేది బేతంచర్ల మండలం బేతంచర్ల గ్రామంలో రావడం అనేది చాలా అద్భుతంగా ఉంది. మరి ఇక్కడ కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో నుంచి అన్ని ర- అన్ని విలేజెస్లో నుంచి మరి సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ రాస్తున్నారు. ఒక్కసారి ఈ స్కూల్లో మనం ఎ- మన పిల్లలు ఇక్కడ సీటు సంపాదించినట్టయితే ఐదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మంచి అకామిడేషన్, మంచి స్కూలు. ఇక్కడ మనం ఈ స్కూల్ బిల్డింగ్ చూస్తే మనం యూరోప్లో ఉన్నామా లేదంటే బేతంచెర్లలో ఉన్నామా అర్థం కానంతగా డెవలప్మెంట్ అనేది ఇక్కడ ఉంది. సో ఇటువంటి మంచి స్కూల్ను డెవలప్మెంట్ చేసిన వారిని మనం జ్ఞాపకం పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇంత అభివృద్ధి అనేది బేతంచెర్ల మండలంలో ఇంత మంచి స్కూల్ అనేది ఉండడం చాలా అదృష్టం. ఈ బేతంచెర్ల మండలంలో మనము ఈ ప్రజలం ఈ ఈ యొక్క మంచి స్కూల్ని కలిగి ఉన్నందుకు ఎంతో సంతోషిస్తున్నాను. మరి ఇక్కడ మనం చూసినట్లయితే బిల్డింగ్ చా ఈ రోజు ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మరి బిల్డింగ్ చాలా బాగుంది, హాస్టల్ వసతి, మరి ఇంకా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఇదంతా కంప్లీట్ అయినప్పుడు ఇది యూరోప్లో ఉన్నట్లనే ఉంది, కానీ ఇది బే- మనం భారతదేశంలో బేతంచెర్లలో ఉన్నట్లుగా లేదు. ఇంత మంచి అభివృద్ధి చేసినందుకు ప్రభుత్వానికి నా ధన్యవాదాలు.
చెరువు గ్రామం నుంచి వచ్చినాము, కృష్ణగిరి మండలం. మా పాప నాలుగో తరగతి నాలుగో తరగతి నుంచి ఈ అభివృద్ధి బాగా చేసినారు. ఇంకా ఇక్కడ స్కూల్ బాగా దొరికితే బాగుంటుంది.
వచ్చినందుకు మా పిల్లలకు మేము చాలా సంతోషంగా ఉంది సార్. మాకు ఇలాంటిది మా పిల్లలకు సీట్ వచ్చి ఇంకా బాగుంటుంది సార్. దీంట్లో మాకు ఇలాంటి స్కూల్ ఇంకా దండిగా రావాలని కోరుకుంటున్నాం సార్. మేము ఇంకా రాజిరెడ్డి వల్ల ఈ స్కూల్ వచ్చింది సార్ మాకు. ఇలాంటి ఇలాంటి స్కూల్ మా బేతంచెర్ల మండలానికి అసలు లేవు సార్. ఇప్పుడు ఈ స్కూల్ వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం సార్.
అంటే స్కూల్ దొరకడం ఇంకా మా అదృష్టం. పిల్లలకి కానీ సీటు కొడితే ఇంకా మా అంత అదృష్టవంతులే లేరు. డెవలప్మెంట్ బాగా అయింది, బాగుంది ఇంకా.
చాలా బాగుంది. ఈ స్కూల్లో పడాలని మా ఆశ.
ఎమ్మెల్యే రాజారెడ్డి గారు చేసిన ఈ మంచి పిల్లలకి మంచి ఈ అట్మాస్ఫియర్ మంచిది, పిల్లలకి బాగా చేసినాడు. మాకు ఇక్కడ సీటు దొరికిందంటే రాజారెడ్డి గారికి ధన్యవాదాలు. పిల్లలకి మంచి చదువులు ఇస్తున్నాడు. ఎక్కడెక్కడో మేము పిల్లల్ని చదివించుకోవడానికి పోయే అవకాశం లేకుండా ఇక్కడే పిల్లల్ని మంచి అభివృద్ధి చెందాలని చేశారు. రాజారెడ్డి గారికి నమస్కారం. చాలా బాగుంది కట్టించిన స్కూలు, కాలేజీ చాలా బాగుంది.
మంత్రాలయం నుంచి వచ్చినాం. అంతా బాగుంది, కాలేజీ మాదిరిగా ఉంది, భలే కట్టినారు, అంతా మార్చినారు, అంతా ఇది బ్రిటిష్ కాలం కట్టినట్టు కట్టినారు. స్కూల్కి వచ్చినట్లుంది బాగా, పార్కు అంతా బాగుంది. మా సీట్ వస్తే మా పిల్లలకి చదువు బాగుంటుంది.
బడి పిల్లలకి బాగానే చేసినాడు.
ఏడా?
కాలేజ్
ధర్మారా నుంచి డోన్ కాడ వచ్చినాము. మా నా చిన్న కొడుకు రాస్తున్నాడు రామ్ చరణ్. బాగా చేసినాడన్న. ఇంత బాగా కట్టించినాక బాగాలేదంటారు ఎవరన్నా? ఎంతో బాగుంది చూడు, బాగా కట్టించినాడన్న రాజారెడ్డికి. ఈ బిల్డింగులు పిల్లలకి చాలా బాగానైనా ఇవి చదువులకి బాగా ఇన్సూరెన్స్ ఇస్తుంది. మాకు దేంట్లో సీటు వస్తే మా పిల్లలు అదృష్టం చేసుకున్నట్టే. నాకంటే చదువులు లేవు, చిన్నప్పటి నుంచి కష్టాలు చేసుకొని బతికినాము. ఇప్పుడు రాజారెడ్డి వచ్చినాక మా పిల్లలకి చదువులు వచ్చాయని మేము నమ్మకంతో ఈ ఈ స్కూల్కి రాపినికి వచ్చినాము. మాకు సీటు కంపల్సరీ రావాలి.
నా తమ్ముని కొడుకు రాస్తున్నాడు ఇక్కడ. అందుకు ఇంకా వచ్చిన సెంటర్ ఈడ పడింది, సెంటర్ పెంచికలపాడు, గూడూరు మండలం.
బిల్డింగ్ భద్రంగా ఉంటుంది. ఇక్కడ పిల్లలకు సీట్ వస్తే ఇంటర్మీడియట్ వరకు బాగుంటుంది. స్కూల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ రాజారెడ్డి రాజారెడ్డి గారు బాగా బాగా కట్టించారు.
స్కూల్ అయితే బాగా కట్టించినారన్న ఇక్కడ. మా పిల్లలు ఇప్పుడు ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్కి వచ్చినాము. ఎగ్జామ్లో పాస్ అయ్యి టెన్త్ వరకు ఇక్కడ బాగా చదువుకుంటే బాగుంటుంది. మేము కంబాలపాడు నుంచి వచ్చినాం. చాలా బాగుందన్న. మొత్తం తిరిగినాము, పిల్లలకైతే బస్సు బాగుంటుంది. బస్సు ఇంతవరకు అయితే కర్నూలు జిల్లాలో అయితే ఎక్కడైతే చూడలేదు, కానీ పిల్లలకి చదువుకునేకైతే ఇక్కడైతే బాగా కట్టించినారు. పర్లేదు.